శ్రీ గురుభ్యో నమః. శ్రీ దేవి భాగవతం ప్రథమ స్కందం 8వ అధ్యాయం. కమల సంభవుడు భక్తావేశంతో అమ్మవారిని నిలదీశాడు. ఎట్టకేలకు ఆ తామసి శక్తి శ్రీ మహావిష్ణువు శరీరాన్ని వదిలిపెట్టింది. జనార్దనుడిలో కదలిక వచ్చింది. విరించి ముఖాలలో ఆనందం వెల్లివిరిసింది. ఈ విషయాన్ని గత విషయంలో మనం తెలుసుకున్నాము. ఇప్పుడు సూతుడు ఇలా కథ చెప్పుతుండగా శౌనకాది మహాములలో ఒకరికి మరొక సందేహం వచ్చింది. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు త్రిమూర్తులని, సనాతనులని, బ్రహ్మాండంలో వీరికంటే అధికులు ఎవరూ లేరని, సృష్టి స్థితి లయలను వీరే నిర్వహిస్తుంటారని పెద్దలు చెప్పగా విన్నాము. అందులో విష్ణుమూర్తి మహా తేజస్వి అని, సమర్థుడని చెబుతారు కదా. అంతటి స్వామి యోగమాయకు వశుడై నిద్రపోయాడా? అతడి వివేకం ఏమైంది? బ్రతికుండి నిశ్చేష్టుడు ఎలా అయ్యాడు? ఇది నా సందేహం. విష్ణుమూర్తిని లొంగదీసుకున్న ఆ శక్తి ఎవరు? దాని పేరు ఏమిటి? ఎక్కడ ఎలా పుట్టింది? అంతటి సమర్థురాలు ఎలా కాగలిగింది? పరాత్పరుడు నిద్రా పరతంత్రుడయ్యాడంటే ఆశ్చర్యంగా ఉంది. ఓ మహామతి వ్యాస శిష్య, నీ జ్ఞాన ఖడ్గంతో నా సందేహ లతలను ఖండించి సత్య ప్రకటన చెయ్యి అని మహాముని అభ్యర్థించాడు. సూతుడు రవ్వంత ఇరుకున పడ్డాడు. అయినా సమాధానం చెప్పాడు. మహామునులారా, ముల్లోకాలను ఈ సందేహాన్ని తీర్చగలవాడు లేడని నా అభిప్రాయం. బ్రహ్మపుత్రులు సనాతనులైన నారద కపిలాది మహామునులు సైతం దీనికి సమాధానం చెప్పలేరేమో. అంతటి దుర్ఘటమైన ప్రశ్న ఇది. ఇక నేననగా ఏమిటి, ఏమి చెప్పను? కానీ ఒక్క విషయం గమనించండి. సూతకృత శక్తిస్తవం. వేదాలు విష్ణుమూర్తిని సర్వపాలకుడుగా కీర్తిస్తున్నాయి. అతడు విరాట్ స్వరూపుడు. చరాచర ప్రాణికోటి అంతా ఆ స్వరూపం నుంచే ఆవిర్భవిస్తోంది. నారాయణుడు, హృషీకేశుడు, వాసుదేవుడు, జనార్దనుడు అనే పేర్లతో అందరూ అతడిని స్తుతించి ఉపాసిస్తున్నారు. మరికొందరు శివుణ్ణి అలా ఉపాసిస్తున్నారు. శంకరుడు, చంద్రశేఖరుడు, త్రినేత్రుడు, పంచవక్త్రుడు, శూలపాణి, వృషధ్వజుడు మొదలైన నామధేయాలతో వేదం త్రయంబకుణ్ణి గానం చేస్తోంది. అర్ధనారీశ్వరుడుగా, కైలాస నివాసిగా, సర్వశక్తి సమన్వితుడుగా, భూతనాథుడుగా, దక్ష యజ్ఞ వినాశకుడుగా భక్తులు కీర్తిస్తున్నారు. మరికొందరు వేద విధులు ముప్పొద్దులా సూర్యుణ్ణి ఉపాసిస్తున్నారు. సూర్యోపాసనమే ఉత్తమోత్తమని, అతడు పరమాత్మ అని వేదాలు కూడా చెబుతున్నాయి. అలాగే అగ్నిని, ఇంద్రుణ్ణి, వరుణుణ్ణి పరమాత్ములుగా చెప్పే వేద భాగాలు ఉన్నాయి. వీరిని పరమాత్ములుగా ఉపాసించే వేద పండితులు ఉన్నారు. ప్రవాహాలు ఎన్నైనా గంగ ఒక్కటే అన్నట్టు వీరందరిలోనూ విష్ణువే ఉన్నాడు అన్న మహర్షులు ఉన్నారు. ఏ విషయంలోనైనా ఒక నిశ్చయానికి రావాలంటే ప్రధానంగా మూడు ప్రమాణాలు చెబుతారు పండితులు. ప్రత్యక్షం, అనుమానం, శాబ్దమని. మరికొందరు ఉపమానాన్ని చేర్చి మొత్తం 4 అన్నారు. అర్ధాపత్తితో కలిపి 5 అనేవారు ఉన్నారు. పౌరాణికుల మార్గంలో అనుభవ దృష్టాంతాలతో కలిపి ప్రమాణాలు 6-1. ఇంతకీ పరబ్రహ్మ స్వరూపం ఈ ప్రమాణాలకు వేటికి అందనిదే. అందుకే అది పరమమైన బ్రహ్మ. కాబట్టి బాగా ఆలోచించి ఒక నిశ్చయానికి రావాలి. త్రిమూర్తులలో సృజన, పాలన, సంహరణ శక్తులు ఉన్నాయి. సూర్యుడిలో ప్రకాశ శక్తి ఉంది. శేష కూర్మాలకు భూభరణ శక్తి ఉంది. అగ్నిలో దహన శక్తి ఉంది. వాయువులో ప్రేరణ శక్తి ఉంది. ఈ శక్తులు లేకపోతే వీరంతా ఏమవుతారు? అసమర్థులవుతారు. వేరే చెప్పాలా? శివో అపి శవతాం యాతి కుండలిన్యా వివర్జితః శక్తిహీనాస్తు యః కచత్ అసమర్థః స్మృతోబుధైః. ఓ మహాతపస్సులారా, బ్రహ్మ మొదలుకుని స్తంభ పర్యంతం ఉన్న ఈ బ్రహ్మాండంలో శక్తిహీనం పరమనింద్యం. శివుడు శవమైనట్టే. కాబట్టి శత్రు విజయంలో, గమనంలో, భోజనంలో సర్వత్రా నిండి ఉన్న శక్తినే పరబ్రహ్మం అని బుద్ధిమంతులు నిర్ధారించారు, ఉపాసించారు. అదే విష్ణుమూర్తిలో సాత్విక శక్తి, అది లేని వేళ అతడు నిశ్చేష్టుడు. చతుర్ముఖునిలో అదే రాజస శక్తి, అది లేనివాడు అతడు ఏ సృష్టిని చేయలేడు. అదే శివుడిలో తామస శక్తి, అది ఉంటేనే అతడు సంహారకారకుడు. అందుచేత ఈ బ్రహ్మాండ సృష్టికి, స్థితికి, వినాశనానికి శక్తియే కారణం. అదే లేకపోతే త్రిమూర్తులే కాదు, ఇంద్రుడు, సూర్యుడు, అగ్ని, వరుణుడు ఎవ్వరూ తాము ఇప్పుడు చేస్తున్న పనుల్ని చేయలేరు. ఆ శక్తి సగుణాన్ని, నిర్గుణాన్ని రెండు రకాలు. నిర్గుణ శక్తిని విరాగులు ఉపాసిస్తారు. సగుణ రూపాన్ని కోరికలున్నవారు అంటే రాగి కోరికలున్నవారు ఉపాసిస్తారు. అది నిష్కామోపాసన, ఇది సకామోపాసన. సగుణ నిర్గుణ స ఆతు ద్విధ ప్రోక్త మనీషిభిః సగుణ రాగిభి సేవ్యా నిర్గుణాతు విరాగిభిః. ధర్మార్థ కామ మోక్షాలకు స్వామిని ఆ శక్తియే. విధి విధానంగా పూజిస్తే అన్ని కోరికలు తీరుస్తుంది. ఇది తెలుసుకోలేని మూడులు కొందరైతే, తాము తెలుసుకుని ఇతరులను మోసం చేసేవారు మరికొందరు. పొట్ట పోసుకోవడం కోసం కొందరు పండితులు కలి ప్రేరితులై రకరకాల పాషాణ ధర్మాలను ప్రచారం చేస్తున్నారు. మరే యుగంలోనూ వేదబాహ్యమైన ధర్మాలు ఇంతగా విజృంభించడం కనపడదు. మహానుభావులారా, త్రిమూర్తులు నిత్యము ధ్యానించేది ఈ శక్తినే.
వేల సంవత్సరాలు తపస్సు చేసేది ఈమె అనుగ్రహం కోసమే. యజ్ఞ యాగాలు చేసేది ఇందుకోసమే. బ్రహ్మాఖ్యమైన ఆ పరాశక్తి సనాతని, అందరికీ ఉపాస్య దేవత. ఇది శాస్త్రాలు అంగీకరించి నిర్ణయం చేసిన నిర్ణయమని మా గురువు గారు వ్యాసుడు చెప్పారు. ఆయనకు నారదుడు చెప్పాడంట. నారదునికి వాళ్ళ నాన్నగారు బ్రహ్మదేవుడు చెప్పాడట. బ్రహ్మదేవుడికి విష్ణుమూర్తి చెప్పాడట. కాబట్టి ఇంకా ఇతరుల మాటలు ఏవి మీరు వినక్కరలేదు, పట్టించుకోనక్కరలేదు. శక్తి మాత్రమే ఆరాధనీయ. ఆ శక్తుడు ఎలా ఉంటాడో ప్రత్యక్షంగా గ్రహించారు కదా. సర్వ ప్రకృతిలోనూ శక్తినే దర్శించండి, ఉపాసించండి. ఇది శ్రీ దేవి భాగవతం ప్రథమ స్కందం 8వ అధ్యాయం. ఓ మహామునులారా, మీ సందేహం తీరింది కదా, ఇంకా ఒక కథలోకి వద్దాం అంటూ సూతుడు కొనసాగించాడు.